శోభన్ బాబు చిత్ర విశేషాలు. భలే గూఢచారి. హీమ్యాన్ శోభన్ బాబు వీరాభిమన్యు తర్వాత టైటిల్ రోల్పై నటించిన చిత్రం భలే గూఢచారి జనవరి పది పంతొమ్మిది వందల డెబ్బై నాడు విడుదలైంది. భలే గూఢచారి చిత్ర దర్శకులు మరియు నిర్మాత హోమీ వాడియా బసంత్ పిక్చర్స్ పతాకంపై ఈ చిత్రం నిర్మించారు. భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు యాక్షన్, పౌరాణిక, జానపద చిత్ అనేక చిత్రాలకు దర్శకత్వం వహించారు హోమీ వాడియా. ఆయన దర్శ దర్శకత్వం వహించిన హనుమాన్, పాతాల్ విజయ్, హాతిమ్ తాయ్, జింబో, జబక్, సంపూర్ణ రామాయణ లాంటి హిందీ ఎన్నో హిందీ చిత్రాలు తెలుగులో డబ్ చేయబడి తెలుగు ప్రేక్షకులను కూడా విశేషంగా అలరించాయి. ఆయన దర్శకత్వంలో హీరోగా నటించిన ఏకైక దక్షిణ భారత హీరో శోభన్ బాబు గారు మాత్రమే. భారతదేశంలోనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు అలాగే యాక్షన్ చిత్రాలలో తొలిసారి నటించిన హీరోయిన్ ఫియర్లెస్ నాడియాగా పిలువబడే మేరీ ఆన్ ఎవాన్స్ అనే ఆస్ట్రేలియన్ స్టంట్ ఉమన్ మరియు నటి. ఈమె హోమీ వాడియా భార్య. ఫియర్లెస్ నాడియా నటించిన ఆఖరి చిత్రం భలే గూఢచారి మరియు ఆమె నటించిన ఏకైక హిందీయేతర చిత్రం కూడా భలే గూఢ చిత్రమే. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దిలీప్ రాజ్ హీరోగా నటించిన ఖిలాడి అనే హిందీ చిత్రం ఆధారంగా నిర్మించబడిన చిత్రం భలే గూఢచారి. బొంబాయిలోనే పూర్తిగా నిర్మించబడిన తొలి మరియు ఏకైక బ్లాక్ అండ్ వైట్ చిత్రం భలే గూఢచారి. శోభన్ బాబు నటించిన తొలి సాంఘిక టైటిల్ రోల్ చిత్రం భలే గూఢచారి. శోభన్ బాబు హాస్యనటుడు కేవీ చలం తప్ప మిగతా నటీనటులంతా బొంబాయి నటులే కావడం మరియు జేమ్స్ బాండ్ తరహా చిత్రం కావడం వల్ల ఈ చిత్రం ప్రజాదరణ పొందలేకపోయింది.